A letter to God తెలుగులో సారాంశం ఇలా ఉంటుంది. ఈ కథలో ప్రధాన పాత్ర లెంకో అనే రైతు. అతనికి కొండ మీద ఒక చిన్న ఇల్లు ఉంటుంది, ఒక జొన్న తోట ఉంటుంది. చాలా కష్టపడి పనిచేస్తాడు అతను. పంట బాగా వస్తోంది, కానీ కొంచెం వర్షం అంటే కొంచెం నీరు పంట చేతికి అందడానికి అవసరంగా ఉంది. వాన రానే వచ్చింది. లెంకో చాలా ఆనందపడ్డాడు. అతను అన్నాడు, ఇవి వర్షపు చినుకులు కావు, కొత్త వెండి నాణేలు. కానీ ఈ ఆనందం ఎక్కువసేపు నిలబడలేదు. వర్షం హఠాత్తుగా వడగళ్ల వాన కింద మారిపోయింది. అతని పొలం పూర్తిగా నాశనమైపోయింది. ఆ కుటుంబం ఆకలికి గురవుతుంది. లెంకో కంగారు పడ్డాడు. కానీ అతను దేవుణ్ణి నమ్ముతాడు. అతను దేవుడికి ఒక ఉత్తరం రాశాడు. దేవుడా, నాకు 100 పెసోలు పంపించు, లేకపోతే మా కుటుంబం ఆకలితో చచ్చిపోతుంది. ఈ ఉత్తరాన్ని పోస్టాఫీసులో వేస్తాడు. పోస్ట్ మాస్టరు ఆ ఉత్తరాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. కానీ అతను లెంకో విశ్వాసాన్ని గౌరవించి తన స్నేహితులతో కలిసి 70 పెసోలు సేకరిస్తాడు. దానిని ఒక కవర్లో పెట్టి ఒక మంచి పని చేస్తున్నానని భావించి గాడ్ అని సంతకం పెట్టి లెంకోకి పంపిస్తాడు. లెంకో ఆ ఉత్తరాన్ని అందుకుని ఆశ్చర్యపడడు. ఎందుకంటే దేవుడి మీద అతనికి అంత నమ్మకం. కానీ 70 పెసోలు మాత్రమే ఉండడంతో అతనికి కోపం వస్తుంది. దేవుడు తప్పు చేయడు అంటే పోస్టాఫీసు వాళ్ళు మిగతా డబ్బుని దొంగిలించారన్నమాట. అందుకని అతను దేవుడికి ఇంకో ఉత్తరం రాశాడు. దేవుడా, మిగతా డబ్బు పంపు, కానీ ఈసారి పోస్టాఫీస్ ద్వారా పంపకు, ఎందుకంటే వాళ్ళందరూ దొంగలు.